అందరికీ నమస్తేనుల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. నిజంగానొల్లా మంత్రి కోమటిరెడ్డి వెంకన్న సార్ను తెలివిని మెచ్చుకోవాలి. అంతస్తులకు అంతస్తులు బిల్డింగులు కడుతున్న ఈ కాలంలో సర్కారు దవాఖాన్లకు 27 అంతస్తులు ఎందుకయ్యా, 14 చాలదా అని అంటాండు. మరి వాళ్ళ పాలనల కరెంటు మీద వాళ్ళకే నమ్మకం లేనట్టున్నది. కరెంటు పోతే లిఫ్టుల పేషెంట్లను ఎట్లా దోలుకపోతారని కొత్త కొత్త డౌట్లు వస్తున్నాయట సారు వారికి. మోక చూస్తుంటే సర్కారు దవాఖాన్లన్నీ సింగిల్ ఫ్లోర్లనే కట్టాలి అని తట్టున్నాడు కదా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సారు. kcr sir LB Nagar Kothapeta కాడ 14 అంతస్తులతోటి టిమ్స్ దవాఖానకు శంకుబండ వాతిండు. ఆల్రెడీ పని నడుస్తుంది. అయితే దాన్ని షురువు చేసిందే 14 అంతస్తులతోటైతే ఎంకన్న సారేమో 27 అంతస్తుల దవాఖాన కట్టుకొని ఏం చేస్తామయ్యా? దబ్బున కరెంటు పోతే లిఫ్టులు ఎట్లా, గన్ని అంతస్తుల పేషెంట్లను ఎట్లా మీదికి తోలుకపోతారు? అందుకే 14 అంతస్తులే కట్టిస్తున్నాం మేమని చెప్పుకొచ్చిండు. మరి ఎంకన్న సార్కు గ్రావిటీ ఫిజిక్స్ తెలియదా ఎట్లా? కరెంటు పోతే దగ్గరున్న ఫ్లోర్ కాడికి గ్రావిటీతో పోయి లిఫ్ట్ ఆగుతుందన్న సంగతి తెలియదా ఎట్లా అని సోషల్ మీడియాలో ఎక్కిరిస్తున్నారు నెటిజన్లు. ఇంకొన్నొద్దులైతే అంతస్తులు సరిపోతలేవని మళ్ళా బుడ్డ బుడ్డ రూములనే సింగిల్ అంతస్తుల దవాఖాన కడతారా ఎట్లా అని ఇంకొందరు అంటాండ్రు. కరెంటు పోతే లిఫ్టులు ఎట్లా అని అంటుండంటే 24 గంటల కరెంటు ఉంటుందని సార్కే నమ్మకం లేదు. అయినా 27 అంతస్తులున్న ఎమర్జెన్సీ సర్వీస్ను ఎవ్వరు కూడా అన్ని అంతస్తుల్లో పెట్టరు. సార్కు గది కూడా తెలియదా? ఇక ఇంకో మంత్రి అయితే దవాఖాన ఊళ్ళెందుకయ్యా, ఏడైనా ఊరవతల పెట్టాలి అంటారు. ఇక గిదేం తెలివో అర్థమైతలేదని ఇంకొందరు నెటిజన్లు సోషల్ మీడియాలో దెప్పి పొడుస్తారు. కానీ మొక్కాలే తెలంగాణ మంత్రి సార్లకు మేడాలకు. ఇక దీని మీదనే హరీష్ అన్న మంచిగా గట్టిగా అరుచుకున్నాడు. ఇనున్ రోమల్క.
ఇవాళ revanth reddy గారి ప్రభుత్వం ఇప్పుడు ధరలు పెంచుతుందట. ఇక స్టార్ట్ చేసింది. ఇక ఎలక్షన్లు అయిపోయినాయి కదా, పార్లమెంట్ ఎలక్షన్లు అయిపోయినాయి, డబ్బలు సీల్ అయినాయి, దొడ్డు వడ్లకు ఎగబెట్టిండు. రేపో మాపో కరెంటు బిల్లులు పెంచుతారట. ఇక మీ ఇంటికాడ కరెంటు బిల్లులు పెంచడానికి రంగం సిద్ధం చేసిండ్రు. రిజిస్ట్రేషన్ ఆఫీస్లో మార్కెట్ వాల్యూ పెంచుతారట, రిజిస్ట్రేషన్ ఫీజులు పెంచుతారట. ఎవడన్నా గరీబోడు ఓ ప్లాట్ కొనుక్కున్నా ఓ అర్ధ ఎకరం భూమి కొంటే రిజిస్ట్రేషన్ ఫీజు పెంచుతారట, భూముల ధరలు పెంచుతారట, కరెంటు బిల్లులు పెంచుతారట. గింతేనా వీళ్ళు చేసేదిగా? అంటే ఒకవైపు ఏమో కోతలు, ఇంకొక వైపు వాతలు. సంక్షేమ పథకాల్లోనేమో కోతలు, పేద ప్రజల మీద కరెంటు బిల్లుల పెంపు రూపంలో రిజిస్ట్రేషన్ ఫీజు పెంచి ప్రజలకు వాతలు పెడతా అంటుండ్రు revanth reddy. మరి మనం అందరం కలిసి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో గట్టిగా ఆయనకు సురుకు పెడితే గప్పుడు సోయికి వస్తుంది ఈ గవర్నమెంట్ అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా.